నిన్న సోమల అంటే పుంగనూరు నియోజకవర్గం సోమలలో నాగబాబు గారు మాట్లాడినటువంటి కొన్ని వ్యాఖ్యలు, అంటే ఆయన చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు మనం చూద్దాం. ఒకసారి పీసీఆర్ ఒకసారి నాగబాబు గారి వీడియో ఒకసారి ప్లే చేయండి ప్లీజ్.
కూటమి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అయింది. ఇంకా అచ్చేయలేదు, ఇచ్చేయలేదు, ఆ స్కీమ్ రాలేదు, ఈ ఈ వెల్ఫేర్ స్కీమ్ రాలేదని నోటుకొచ్చినట్లు వాగే వైసీపీ గూండాలకి, కుక్కలకి, వైసీపీ సన్నాసులకి ఒక విషయం చెప్ప. వృద్ధులు, వితంతువుల పెన్షన్ ఒకేసారి వెయ్యి పెంచి నాలుగు వేలు ఒకటవ తేదీనే వాళ్ళ ఇళ్ళ దగ్గరే ఇస్తున్నాం. దివ్యాంగులకి రెట్టింపు పెన్షన్ అందిస్తున్నాం. ప్రతి నెల అరవై నాలుగు లక్షల మంది పెన్షన్దారులకు పెన్షన్ ఇవ్వడానికి దాదాపు ఇరవై వేల ఐదు వందల ముప్పై ఏడు కోట్లు కూటమి ప్రభుత్వం ఖర్చు చేస్తుంది. ఏడాదికి ముప్పై మూడు వేల కోట్లు. ఐదేళ్లలో one point sixty lakh crores pensions కోసం ఖర్చు చేస్తుంది. ఇది దేశంలోనే ఒక పెద్ద రికార్డు. గత జగన్ ప్రభుత్వం మొదటి నాలుగు నెలల్లో పెన్షన్ రెండు వందల యాభై రూపాయలు పెంచడం తప్ప మరి ఏ ఇతర నవరత్న హామీలను కూడా అమలు చేయలేదు, గుర్తుపెట్టుకోండి. రాజధాని అమరావతికి పదిహేను వేల కోట్లు, పోలవరానికి పన్నెండు వేల కోట్లు కేంద్రం నుంచి నిధులు సంపాదించుకున్నాం. దీపం పథకం ద్వారా రెండు ద్వారా ఎనభై లక్షల మంది లబ్ధిదారులకి ఏడాదికి మూడు వంట గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా గుంటలు పడ్డ రోడ్లు మూడు వందల అరవై ఒక కోట్లతో మరమ్మతులు ప్రారంభించాం. డోలీ రహిత మన్యం కార్యక్రమంలో భాగంగా గిరిజన గ్రామాలకు రోడ్ల సదుపాయం కల్పిస్తున్నారు. గిరిజన ప్రాంతాల్లో అత్యవసర వైద్యం కోసం ఫీడర్ అంబులెన్స్లు ఏర్పాటు చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అయింది. ఇంకా అచ్చేయలేదు, ఇచ్చేయలేదు, ఆ స్కీమ్ రాలేదు, ఈ ఈ వెల్ఫేర్ స్కీమ్ రాలేదని నోటుకొచ్చినట్లు.
Yeah okay yeah good morning Venkatareddy గారు. సో చూసాం నాగబాబు గారు మాట్లాడినటువంటి వర్డ్స్, అలాగే ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్యలు చూసాం. సో స్కీములు మేము అందిస్తున్నాము. సో వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి కొన్ని వర్డ్స్ కూడా ఆయన మాట్లాడారు. వీళ్ళందరూ కూడా మాట్లాడే వాళ్ళందరికీ నేను సమాధానం చెప్తున్నా అని చెప్పి చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఏంటి నిజంగా ఇప్పుడు జనాల్లోకి Janasena అని చెప్పేసి జనంలోకి Janasena అనేసి వెళ్తూ ఉన్నటువంటి నేపథ్యంలో సి ఈ వ్యాఖ్యలన్నీ కూడా ఆమోదయోగ్యమైనవి. నిజంగానే ఆ స్థాయిలో పరిపాలన ఉందని మీరు అనుకుంటున్నారా వెంకటరెడ్డి గారు?
రాజుగారు, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న అందరికీ అట్లానే ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరికీ గుడ్ మార్నింగ్, నమస్కారాలు. ఇప్పుడు వాళ్ళ అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అయింది సార్. ఇంకా అదిగో వైఎస్ఆర్సీపీ వాళ్ళు అరాచకం చేశారు, ఇంకా అదిగో వైఎస్ఆర్సీపీ వాళ్ళు అదేదో చేశారు, అమ్మో ఇంకా మేము జగన్మోహన్ రెడ్డి గారి వల్లే మేము సరిగ్గా పరిపాలించలేకపోతున్నాం, అమ్మో జగన్మోహన్ రెడ్డి గారి వల్లే మేము ఈరోజు కొట్టుకుంటున్నాం ఇద్దరు Janasena తెలుగుదేశం వాళ్ళు అని వైఎస్ఆర్సీపీ మీద పడి ఇంకా ఏడుతున్నట్టుగా కనపడుతుంది తప్ప, ఇదిగో ఎనిమిది నెలల కాలంలో మేము ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ లో ఇదిగో ఒక సిలిండరు ఒక సిలిండర్ మూడు సిలిండర్లు అన్నా ఒక సిలిండర్ ఇచ్చాం, ఇదిగో ఎంతమందికి ఇచ్చాం, ఎంతమందికి డబ్బులు పడ్డాయి లెక్క చెప్పాలి కదా.
అది చెప్పకుండా, ఎందుకంటే వాళ్ళు సూపర్ సిక్స్ లో అది ఒక్కటే, అది కూడా ఏంది మూడు సిలిండర్లు అన్నది కేవలం ఒకే ఒక సిలిండర్, ఒకే సిలిండర్ ఈ సంవత్సరానికి సంబంధించి, అది కూడా కోటి యాభై లక్షల మంది ఉంటే ఏ నలభై యాభై లక్షల మందికు వీళ్ళు ఇస్తున్నారు. తొమ్మిది వందల కోట్లు పెట్టారు, నాలుగు వేల కోట్లు పైగా బడ్జెట్ అయితే సంవత్సరానికి. అది అది కూడా ఇప్పటికీ డబ్బులు రాలే. మీ తిరుపతి జిల్లాలోనే సార్ మొన్న ప్రజాశక్తి రాసినటువంటి కథనం ప్రకారం పదిహేను రోజుల క్రింద ప్రజాశక్తితో కథనం రాసింది. ఒక్క తిరుపతి జిల్లాలోనే ఇంకా లక్ష మందికి ఏదైతే దీపం పథకం కింద ఇంకా డబ్బులు పడలేదని. మరి అట్లాంటి అన్ని జిల్లాల్లో ఎన్ని లక్షలు ఉంటాయి పడాల్సినవి? సో దాని మీద మాట్లాడాలి కదా. ఇంకా వైఎస్ఆర్సీపీ వాళ్ళు అరాచకాలు అది చేశారు ఇది చేశారు, మీరు అధికారంలో ఉన్నారు, ప్రూవ్ చేయండి. మీకు జూలై ఇరవై ఒకటో తారీఖు మదనపల్లిలో ఏదైతే ఫైల్స్ దగ్ధమైనాయి సార్, జూలై ఇరవై ఒకటి అంటే ఆరున్నర నెలలు అయింది. ఆరున్నర నెలల్లో ఏం చేశారు? డీజీపీని హుటాహుటిని పంపించారు కదా. ఆరున్నర నెలల్లో తేల్చలేకపోయారా? చిన్న చిన్నగా ఆరున్నర నెలలు అంటే చిన్న టైం పీరియడ్ ఏం కాదు కదా రాజు గారు. మదనపల్లిలో ఫైల్స్ దగ్ధమైతే ఏం ఫైల్ దగ్ధమైంది, ఎందుకు దగ్ధమైంది, అది ప్రమాదమా లేదంటే ఎవరైనా చేశారా తేల్చాలి కదా. రెండోది, ఆ ఫైల్స్ దగ్ధమైనా ఆల్రెడీ ఈ ఫైల్స్ ఉంటాయి మన దగ్గర, నార్మల్ ఫైల్స్ కదా, ఇప్పుడు అన్ని ఈ ఫైల్సే కదా. ఆల్రెడీ ఈ ఫైల్స్ ఉంటాయి, ఆ రికార్డ్స్ అన్ని మళ్ళీ కలెక్టర్ కార్యాలయంలో కూడా అక్కడ భద్రంగా ఉంటాయి. సో మినిమం ఆ సెన్స్ లేకుండా మొత్తం ఏదో తగలబెట్టేశారు, ఏదో అరాచకం జరిగిపోయిందని దాని మీద ఒక రాద్ధాంతం. మొన్నటికి మొన్న ఏదో పెద్దిరెడ్డి గారు ఏదో అడవిలో ఇల్లు కట్టేసుకున్నాడు అని చెప్పి అదొక అరాచకం. ఇల్లు అడవిలో ఇల్లు కట్టేది ఏంది? అది ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే ఆయన కొనుక్కున్నాడు ప్రైవేట్ ల్యాండ్ లో. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల సంవత్సరంలో అధికారంలో ఉన్నప్పుడే కొనుక్కున్నారు. డెబ్బై ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి డాక్యుమెంట్ నెంబర్లతో సహా ఉన్నాయి. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎవరో తెలుగుదేశం నాయకుడు వెంకటరమణారెడ్డి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంక్వైరీ చేసి, అయ్యా బాబు ఇది ప్రైవేట్ ల్యాండ్లే, దీనికి అటవీ భూమికి సంబంధం లేదని ఇచ్చారు. అట్లానే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్న రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది మధ్యలో మళ్ళీ ఎంక్వైరీ మళ్ళీ అదే వెంకటరమణారెడ్డి అనే అతను మళ్ళీ కంప్లైంట్ ఇస్తే మళ్ళీ ఎంక్వైరీ చేశారు. తర్వాత మళ్ళీ అదే వెంకటరమణారెడ్డి మళ్ళీ కోర్టుకు వెళ్ళాడు. కోర్టుకు వెళ్తే కోర్టు కూడా దాన్ని డిస్మిస్ చేసింది. ఇంత క్లియర్ గా అది ప్రైవేట్ ల్యాండ్, అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబానికి సంబంధించినటువంటి ల్యాండ్ అని ఇంత క్లియర్ గా ఎన్నిసార్లు చెప్పినా కూడా మళ్ళీ ఓ పత్రిక రాయటం, వీళ్ళు దాని మీద షో చేయటం, ఒక పది రోజులు టాపిక్ డైవర్ట్ చేయటం కాక ఏంటి, అక్కడికి వెళ్ళాలంటే భయపడిపోతున్నారంట. మరి ఆ నుంచి పోటీ చేసిన వాళ్ళు అక్కడ ఒక పార్టీ పార్టీ కూడా పెట్టాడు. అక్కడ ఒక అధ్యక్షుడు ఒక ఆయన రామచంద్ర యాదవ్ అని ఒక పార్టీ పెట్టాడు ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఆయన. మరి ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం పోటీ చేసింది, ప్రతి ఎన్నికల్లో పోటీ చేస్తుంది, తెలుగుదేశం వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు అనేసార్లు ప్రచారానికి వెళ్ళాడు, మరి భయపడిపోతే ఎందుకు వెళ్తారు? ఇది ఒకటి ఏంటంటే వాళ్ళు ఏం చేయలేక
అంటే వెంకటరెడ్డి గారు.